హాయ్ అండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకుని పక్కన ఒక గిన్నెలో వాటర్ తీసుకుని పెట్టుకుని చిక్కుడుకాయలు ఇలా ఒలుచుకుని పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకుంటూ నీట్గా ఒలుచుకోవాలి. పీసులు తీసుకుని ఈ విధంగా అన్ని చిక్కుడుకాయలు ఒలుచుకుని వాటర్లో వేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా అన్ని చిక్కుడుకాయలు ఒలుచుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక అందులోకి వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా ఒలుచుకుని చిక్కుడుకాయలు, అవి కూడా వేసుకుని మగ్గించుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులోనే కర్రీకి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ 4 పెద్ద సైజు టమాటాలను తీసుకుని ఈ విధంగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యాక అందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుంటూ సిమ్లోనే మగ్గించుకోవాలి. టమాటాలు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యాక ఒకసారి ఇలా కలుపుకుని అందులోకి తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకుని మొత్తం కలిసాక అందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ పోసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడ్డాక ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర తీసుకుని వేసుకోవడం. ఇంతండి, ఎంతో సింపుల్గా ఉండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe our channel Sravana Bhargavi Sonti.